గురు చరిత్రలో ఈరోజు పారాయణం అధ్యాయం ఒకటి చూద్దాం. మసక చీకట్లో త్రాడును చూసి పామని భ్రమించి భయపడతాం కదా, అలాగే తర్వాత దీపం సహాయంతో అది త్రాడని తెలిస్తే ఆ భ్రాంతి భయము అన్నీ తొలగిపోతాయి. అలానే వాస్తవానికి బ్రహ్మమనబడు పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. అజ్ఞానం వలన మనకు ఆయన స్థానే జగత్ అని గోచరించి భయము, ఆశ, దుఃఖము కలుగుతాయి. ఆత్మజ్ఞానమనే వెలుగు సహాయంతో పరమాత్మను తెలుసుకున్న క్షణంలోనే దుఃఖరహితము ఆనందమయమైన బ్రహ్మమే సత్యమని మనకు అనుభవం అవుతుంది. అప్పుడు భయానికి దుఃఖానికి కారణమైన జగత్తుడనడనే భ్రాంతి తొలగిపోతుంది. అంటే ఈ జగత్తు మిథ్య అని మనకు తెలుస్తుందన్నమాట. సర్వత్రా నిండి ఉన్న బ్రహ్మయే గురువు యొక్క నిజతత్వము. సచ్చిదానంద స్వరూపుడైన శ్రీ గురుదేవునికి హృదయపూర్వక నమస్కారము. ఆ పరబ్రహ్మమే సత్యమైనది. అజ్ఞానం వలన దుఃఖంలో మ్రగ్గుతున్న జీవులపై కరుణతో వాటికి ఆ దయానిధి తన నిజతత్వాన్ని బోధించడానికి అత్రి మహర్షి పుత్రుడే జన్మించి శ్రీ దత్తాత్రేయుడని పేరు అయితే పొందాడు. భక్తితో తనను ఆశ్రయించిన కార్తవీర్యార్జునుడు, యదువు మొదలైన వారిని ఈ సంసారమనే దుఃఖసాగరం నుండి ఉద్ధరించడం జరిగింది. ఆయనని మరలా శ్రీపాదవల్లభుడుగాను తరువాత శ్రీ నృసింహ సరస్వతి అనే పేరుతోనూ అవతరించి తన శిష్యులైన సిద్ధులను ఉద్ధరించడం జరిగింది. పరమగురువైన ఆ దత్తమూర్తి నేటికి కృష్ణా భీమ సంగమ తీరంలోని గంధర్వపుర నివాసి అయి స్మరించిన వారికి ప్రసన్నుడు అవుతున్నాడు. భగవంతుడు నిజానికి రూపం లేనివాడై కూడా తన మహిమ మరియు తన కళ్యాణ గుణాల రూపంలో అవతరించి భక్తుని చెవియనే ద్వారం గుండా అతని హృదయంలో ప్రవేశించి అతని దుష్ట సంస్కారమనే పాపాన్ని దహించి వేయడం జరుగుతుంది. ఈ విధంగా క్రమక్రమంగా తన అంతఃకరణను శుద్ధం చేసుకున్న భక్తుడు జీవించి ఉండగానే ముక్తుడు అవుతాడు. సుఖ దుఃఖాలనే ద్వంద్వాల చేత స్పర్శించబడక వాటి పట్ల నిర్లిప్తుడు అవుతాడు. ప్రారబ్ధ కర్మ రూపమైన అతడి దేహం నశించినా నశించకపోయినా అజ్ఞానం వలన ఉత్పన్నమైన సుఖ దుఃఖ రూపమైన ద్వంద్వాలు ఇంకా మిగిలి ఉన్న ప్రారబ్ధం అయిపోగానే పరబ్రహ్మాన్ని పొందుతాడు. సత్సంగం లేని వారికి, ఇంద్రియ సుఖలోలుడైన అసురీ సంపద గల వారికి, తమోగుణ ప్రధానులైన మోహాంధులకు ఈ సత్యం తెలియదు.
స్వధర్మం ఆచరిస్తూ సాధు గురుదేవతలందు భక్తి గలవాడై సత్సంగం వలన వివేకే నేనే కర్తను భోక్తను అనే అభిమానం విడిచిపెట్టి ఉత్తమ సన్యాసి అయిన ఈ మార్గంలోనే అతడు భుక్తి ముక్తి పొందుతాడు. ఇంద్రియ సుఖాల కోసం ఆరాటపడేవారికి అలాగే మోహం కలిగిన వారికి ఈ పరమార్థం అవ్వడం అర్థం అవ్వడం కష్టమన్నమాట. గురువులు పూర్ణసిద్ధుడైన గురువును ఆశ్రయించి తీరాలని ప్రపంచంలో సర్వమత గ్రంథాలు మహనీయులు చెబుతున్నారు. కానీ పూర్ణుడైన గురువు ఎలా దొరుకుతారు? ఎలా దొరుకుతారు? ఆయన గుర్తించడం ఎలా? అంతటి గురువు తారసిల్లునా మనలోని దోషాల వలన వారిని గుర్తించగలమా? ఇనుము ముక్కుకొన్న తుప్పును తొలగించేదాకా అయస్కాంతం వైపు ఆకర్షించబడదు కదా. అలాగే స్వల్పంగా పాపం చేసిన వారికి జపధ్యానాలు ప్రాయశ్చిత్తాలు ఉపయోగపడతాయి అన్నమాట. కానీ అధికంగా పాపాలు చేసే సామాన్యులకు సద్గురువు సేవ ఒక్కటే ప్రాయశ్చిత్తమని శాస్త్రం చెప్పడం జరుగుతుంది. మొదట ముముక్షువు గురు చరిత్ర వంటి గ్రంథాలు పారాయణ లేక శ్రవణం చేస్తే హృదయం పరిశుద్ధమైన ముముక్షుత్వము, గురుభక్తి అంటే సద్గురు సమాగమం కోసం ఆకాంక్ష, పూర్తిగా సద్గురువు కోసం ఆకాంక్ష తీవ్రతరం అవుతాయి అన్నమాట. అప్పుడే దైవకృప చేత సద్గురు వలసిన సద్గురు సమాగమం మనకు జరుగుతుంది. అయితే ఈ గ్రంథ మహిమ వలన స్వప్నంలో తనను ఆశ్రయించవలసిన సద్గురువు ఎవరో తనకు తెలుపబడడం జరుగుతుంది. అంతవరకు శ్రీ గురు చరిత్ర పారాయణ ఈ అధ్యాయంలో నామధారకుడు చేసినట్లు నిరంతర ప్రార్థనలు చేస్తూ ముముక్షువు వేసి ఉండాలి. అప్పుడు మాత్రమే ఎట్టి సంశయానికి తావు లేకుండా పరిపూర్ణుడైన సద్గురువుతో సమాగమం ప్రాప్తిస్తుందని ప్రథమ కర్తవ్యం బోధిస్తుంది ఈ అధ్యాయంలో. అయితే కథలోకి వెళ్దాం. గంధర్వ నగరంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి మహిమ లోక ప్రసిద్ధమై దూర దూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో వచ్చి వారిని సేవించి పెళ్లి కాని వారు పెళ్ళి, సంతానం లేని వారు సంతానము, పేదవారు ధనము, ఇలా ఎవరికి ఏవి అవసరమో వారైతే పొందుతూ ఉన్నారు. వారిని దర్శించాలనుకునే అప్పటి నుండి కోరినవి నెరవేరుతూ ఉన్నాయి. నామధారకుడనే బ్రాహ్మణుడు ఎన్నో కష్టాలకు గురై ఎన్ని చేసినా ఒక్కటి తీరక ఎంతో వ్యాకులత పడ్డాడు. ఆ పరిస్థితిలో అతడు శ్రీ గురుని మహత్యం గురించి విని వారి దర్శనంతో కానీ అవి తీరవని నిశ్చయించుకోవడం జరిగింది. ఇక అది లభించుకుంటే తన జీవితమే వ్యర్థమని తలసి నిరంతరము వారి పాదాలను స్మరిస్తూ ఆకలి దప్పులు కూడా మరచి కాలినడకన ఆ గ్రామానికి సమీపించాడు. ఆయన దర్శనం అవ్వకుంటే ప్రాయోపవేశం చేసుకోదలిసి అతడు శ్రీ గురుని స్మరించి ఇలా మొదలుపెట్టుకున్నాడు.
అందరి కష్టాలు తొలగించే మీ నామస్మరణతో నా కష్టాలెందుకు తొలగడం లేదు? అందుకు నా పాపాలే కారణమైతే సర్వపాపహరమైన మీ నామం వాటిని ఎందుకు నశింపజేయలేదు? అన్ని జీవులను కరుణించే మీరు నన్ను మాత్రం ఎందుకు కరుణించడం లేదు? ఎందుకు కరుణించడం లేదు? గురువే త్రిమూర్తి స్వరూపమని తలిసిన వెంటనే ఫలితమిస్తాడని వేదాలు స్మృతులు చెబుతున్నాయి కదా. ఈ కలియుగంలో శ్రీనృసింహ స్వామి, సరస్వతి స్వామి అంతటి గురువని కీర్తి వచ్చింది కదా. మరి నా పట్ల అదెందుకు నిరూపణ కావడం లేదు? మీరు సాటిలేని పెన్నిదియే అన్నది నిస్సంశయంగా అందరి అనుభవమును కాబట్టి. కానీ నా మనసులో మీపై భక్తి ఎందుకు కలగడం లేదు? నా మనసు మీపై స్థిరంగా ఎందుకు నిలవడం లేదు? మీరే నా తల్లి, తండ్రి, గురువు, దైవము, తోడు, నీడ అని నమ్మి ఇప్పుడు మిమ్మల్ని ఆశ్రయించాను. పసితనంలోనే నాకు మీ పేరు పెట్టి నా తల్లిదండ్రులు నన్ను మీకు అమ్మివేశారు. పరమాత్మ, మీరు దీనుల పాలిటి కల్పవృక్షం, దయాళువు, మహాదాత, దేవతలకే శక్తిని అనుగ్రహించి విశ్వమంతటిని పోషిస్తున్న మీరు నన్ను ఉపేక్షిస్తున్నారు ఎందుకు? మీరు సర్వసాక్షి అని వేదాలు చెబుతున్నాయి కదా, మరి నాకు ఈ దుస్థితి ఎందుకు కలిగింది? మీకు తెలియడం లేదా? ఎవరిని ఉపేక్షించని మీరు నన్ను ఎందుకు ఉపేక్షిస్తున్నారు? నేను మీకేమీ సమర్పించలేదనా? సాక్షాత్తు లక్ష్మీదేవియే సేవకురాలైన మీకు దరిద్రుడినైన నేనేమి ఇవ్వగలను? బిడ్డ నుండి ఏమి తీసుకొని తల్లి స్తన్యమిస్తున్నది? నన్ను అనుగ్రహించే సమయం ఇంకా రాలేదనడం సర్వసమర్థులైన మీకు తగదు. ఇంతకుముందు మీరే దిక్కని తలసి నేను మిమ్మల్ని సేవించిన మాట నిజమే, కానీ ఆ సేవిస్తేనే ప్రసాదించేది దానమెలా అవుతుంది? స్వామి, లౌకికుడైన రాజు కూడా తన సేవకుల వంశంలో పుట్టిన వారిని రక్షిస్తున్నాడు. మా పూర్వీకులు లేకుంటే మా పూర్వీకులందరూ మిమ్మల్ని నిష్కామంగా సేవించినందుకైనా మీరు నన్ను రక్షించాలి. లేకుంటే సత్పురుషులకు ఫిర్యాదు చేసుకొనైనా నా రుణం నేను రాబట్టుకుంటాను. మీరు నాపై కాఠిన్య కాఠిన్యం వహించినట్లు తోస్తున్నది. అది మీ సాటివారి పట్ల తగునేమో గాని అల్పుడైనా నా యందు తగదు. నిష్ఠ ఓర్మిలతో కూడిన నిరంతర సేవ వల్ల మాత్రమే భక్తిని హృదయం శుద్ధమై ఎప్పుడు అన్ని జీవులపై వర్తిస్తుందో గురు చరిత్ర అప్పుడు అనుభవం అవుతుందని సాయిబాబా, రమణ మహర్షి, అక్కలకోట స్వామి వంటి మహనీయులు ఎందరో చెప్పడం జరిగింది. అనుగ్రహం అన్నది ప్రత్యేకించి ప్రసాదించేది కాదని ముందు ముందు సిద్ధుడు కూడా ఇతడికి చెబుతాడనమాట. గురుభక్తుడు ఏ మహాత్ములను దర్శించినా తనకు గురుకృప లభించేలా ఆశీర్వదించమని కోరాలి.
ఇందుకు కారణం నేను చేసిన తప్పులేమో అని అజ్ఞానులైన నాకు దోషాలు చేయడం సహజమే. నా వంటి పాపి లేడు, కానీ మీ వంటి పాప పాపహారకుడు కూడా లేడు. కనుక నన్ను ఉద్ధరించు. ఒకవేళ నేను మీ గురించి ఆడిన నిష్ఠూరాలే మీ కాఠిన్యానికి కారణమా? దయాసముద్రులైన మీరు అలిగిన బిడ్డను తల్లి బుజ్జగించినట్లు నన్ను బుజ్జగించాలి కానీ నాపై అలిగి అనుగ్రహించకపోతే నాకు దిక్కెవరు? లేకుంటే నేను చేసిన తప్పేమిటో అదైనా నాతో చెప్పవచ్చు కదా. మేమైనా మీరు నా దోషాలను క్షమించి నన్ను దయచూడాల్సిందే. మీరే నాకు దిక్కు. మిమ్మల్ని నేను శరణు పొందుతున్నాను. చైతన్యమూర్తివి, దయానిధివి అయిన నీ కారుణ్యమేమైంది ప్రభు? మృత్యుముఖంలో ఉన్న నన్నెందుకు ఉద్ధరించకుండా ఉన్నావు? ఇలా దారి పొడుగునా నామధారకుడు అనేక విధాలుగా శ్రీ గురుని ఆర్తితో ప్రార్థిస్తూ వెళ్ళి చివరకు ఖిన్నుడై శ్వాస వచ్చి గంధర్వపురం దగ్గర ఒక చెట్టు క్రింద పడుకున్నాడు. అతనికి నిద్ర తూగినప్పుడు కలలో కూడా అతడు శ్రీ గురుణ్ణే స్మరిస్తూ ఉన్నాడు. ఆవు తన నడవాసి ఆర్తనాదం చేస్తున్న దూడ దగ్గరకు వాత్సల్యంతో పరుగున వచ్చినట్లు భక్తుల పాలిటి కామధేనువైన ఆ పరమేశ్వరుడు అవత అవధూత వేషంలో నామధారకునికి స్వప్నంలో దర్శనమిచ్చాడు. ఆయన జడలు విభూతి పులిచర్మం ధరించి ఉన్నాడు. నామధారకుడు కల్లోనే స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి తన పొడవైన జుత్తుతో వారి పాదాలు తుడిచి వాటితో అభిషేకించి గంధములు అలంకరించి పూజించాడు. ఆ దర్శనంతో అతని హృదయం శాంతించి అతని మనసులో ఆ రూపం స్థిరంగా నిలిచింది. అప్పుడు ఆ యోగీశ్వరుడు అతన్ని లేవనెత్తి ముఖాన విభూతి పెట్టి తలపై చేయి ఉంచి ఆశీర్వదించడం జరిగింది. ఆ వెంటనే అతనికి మెలకువ వచ్చింది. అయినా తన తలపై ఆ అవధూత చేయి పెట్టిన అనుభవము అలానే ఉండిపోయింది. అతడు ఆశ్చర్యపోయిన చుట్టూ చూశాడు. అక్కడ మరెవ్వరూ లేరు. అప్పుడు అతడు లేచి తనకు స్వప్న దర్శనమిచ్చిన ఆ గురుమూర్తిని స్మరిస్తూ ముందుకు సాగిపోయాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీ పాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతియే నమః. అతడు చేసిన తప్పేమో ముందు ముందు సిద్ధుడు చెబుతాడు. అయినా దాన్ని కూడా మన్నించి శ్రీ గురుడు అతనికి త్వరలో స్వప్న దర్శనమిస్తాడు. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఏదైనా తప్పుగా చెబితే ఆ విషయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే మన వీడియోస్కి కాస్త సపోర్ట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ మాత్రం చేయండి.